హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో ఎన్నో ఔషధ గుణాలున్న వామాకుతో vadiyaalu ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ vadiyaalu చాలా క్రిస్పీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ vaamaku vadiyaalu తయారు చేయడానికి ముందుగా మిక్సీ జార్లో ఒక గ్లాస్ సగ్గుబియ్యం వేసి మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి పెట్టేద్దామండి. అలాగే 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలండి. ఒక గ్లాస్ కొలతకి 7 గ్లాసుల చొప్పున వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో పిండి మునిగేంత వరకు, అంటే సుమారు ఒక 5 గ్లాసుల వరకు వాటర్ పోసి ఉండలేకుండా కలుపుకోవాలండి. డైరెక్ట్గా పిండిని ఎసరులో వేస్తే త్వరగా ఉండలు కడుతుందండి. కాబట్టి ఇలా చల్లని నీళ్ళలోనే పిండి కలిపేసి పక్కన ఉంచేద్దామండి. కొంచెం సేపు పిండి నానుతుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి, అలాగే వామాకులు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలానే వామాకులు మొత్తము గ్రైండ్ చేసి ఒక గిన్నెలో వేసి మూత పెట్టి పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పిండి ఉడికించడానికి సరిపోయేంత గిన్నెలోని వాటర్ తీసుకొని వేడి చేయాలండి. ఒక 5 గ్లాసులు పిండిలో వేసి కలిపాం కదండి, మిగిలిన వాటర్ ఈ గిన్నెలో తీసుకుని వేడి చేయాలండి. నీళ్లు బాగా వేడయ్యాక అల్లం, పచ్చిమిర్చి, వామాకు పేస్ట్ వేసి కలపాలండి. ఇప్పుడు దీనిలో 2 టీ స్పూన్లు సాల్ట్ వేసుకొని కలపాలండి. వడియాల్లోనే సాల్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. కర్రీల్లో తినేటప్పుడు ఉప్పగా అనిపిస్తాయండి. ఈ నీళ్లు బాగా తెరిలాక నానబెట్టి ఉంచిన సగ్గుబియ్యం, బియ్యం పిండిని వేసి కలపాలండి. ఈ పిండి వేశాక కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు నుంచి ఉండలు కడుతుందండి. పిండి కొంచెం దగ్గరగా అయ్యేంతవరకు హై ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలండి. ఈ పిండిని ఎంత ఎక్కువసేపు ఉడికిస్తే vadiyaalu కూడా అంత సాఫ్ట్గా, క్రిస్పీగా ఉంటాయండి. పిండి థిక్నెస్ ఇలా వచ్చేంత వరకు ఉడికించాలండి. ఇలా వచ్చాక లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం సేపు ఉడికించి స్టవ్ ఆపేసి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని వేరే గిన్నెలోకి కొంచెం తీసుకొని కాటన్ క్లాత్ పైన vadiyaalu వేసుకోవాలండి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలాగే vadiyaalu వేసుకోవాలండి. ఇలా మందంగా అయినా సరే, కొంచెం పలచగా అయినా సరే వేసుకోవచ్చండి. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా vadiyaalu వేసుకోవాలండి. ఎంత ఎండలోనైనా సరే ఈ vadiyaalu కంప్లీట్గా ఎండడానికి 2 రోజులైనా పడుతుందండి. 2 రోజులు ఎండలో ఉంచాక vadiyaalu ఇలా డ్రై అయిపోతాయండి కంప్లీట్గా. ఇప్పుడు ఈ వడియాలని వెంటనే తీస్తే విరిగిపోతాయండి. కాబట్టి ఇలా క్లాత్ని తిరగలు వేసి ఇలా కొంచెం వాటర్ చల్లడం వల్ల క్లాత్ మెత్తపడి vadiyaalu ఈజీగా ఊడొచ్చేస్తాయండి. చూసారు కదండి, ఇలాగే క్లాత్ పైన నీళ్లు చల్లుతూ vadiyaalu మొత్తం తీసుకోవాలండి. తీసేశాక ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ కొంచెం ఎండలో ఉంచాలండి. కంప్లీట్గా డ్రై అయిపోయినాక vadiyaalu ఇలా ఉంటాయండి.
ఇప్పుడు ఈ vadiyaalu వేయించడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయినాక vadiyaalu వేసి వేయించుకోవాలండి. ఇలాగే కావలసినన్ని vadiyaalu వేయించుకొని పప్పుచారులోకైనా సరే ఏ కర్రీలోకైనా తినొచ్చండి. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ వామాకు vadiyaalu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.